హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించేటటువంటి బిల్లులపై తాజా సమాచారం. మే నెల జీతాలు, పెన్షన్లు, I mean June ఒకటో తేదీ నుంచి జమ అవుతాయి కదా మే నెల జీతాలకు సంబంధించి, దీనిపై తాజా సమాచారం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అయితే మే నెల జీతాలు పెన్షన్కి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా ఎలాంటి అప్డేట్ లేదండి. బిల్లుల కదలికలో ఎటువంటి మార్పు లేదు. అయితే అనూహ్యంగా మధ్యాహ్నం మూడు గంటల నుంచి కూడా కొన్ కొన్ని జిల్లాల్లో కొంతమంది ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు, బిల్లులు అయితే జమ అవుతున్నట్లుగా మనకి మెసేజ్లు అయితే వచ్చాయండి. అంటే జీతాల ప్రక్రియ అనూహ్యంగా బిల్లుల్లో కదలిక వేగవంతమయ్యి మ్యాక్సిమం చాలామందికి జీతాలు, పెన్షన్లు క్రెడిట్ అవుతున్నాయి. అందులో న్యాయశాఖ, ఇరిగేషన్ శాఖ, పోలీస్ శాఖ ఇలాగా కొన్ని శాఖల్లో జీతాలు అయితే పడుతున్నాయండి. అయితే ఈరోజు కొన్ని ట్రెజరీల పరిధుల్లోని జీతాల బిల్లు, పెన్షన్ బిల్లు అయితే జమ చేయడానికి ఆస్కారం ఉన్నట్లుగా మనకి కొన్ని జిల్లాల పేర్లు, I mean కొన్ని ట్రెజరీ పరిధిలోన పేర్లు అయితే రావడం జరిగిందండి. అందులో ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి ఈరోజు నైటు లోగా జీతాలు, పెన్షన్లు జమ అయ్యేందుకు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి లిస్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాం. ఈ ట్రెజరీ బిల్లుల్లో, I mean ఈ ట్రెజరీ పరిధిలో గల ఉద్యోగులకి జీతాలు, పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశం ఉందండి. అందులో ఆలూరు, పోలవరం, అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు, అలాగే మచిలీపట్నం, కళ్యాణదుర్గం, కంబదూరు, కొత్త చెరువు, మడకశిర, పామర్రు, మార్కాపురం, బుచ్చి, తాడేపల్లి, తాడిపత్రి, కాకినాడ. సో ఇంకా చూసుకున్నట్లయితే చిత్తూరు, ఒంగోలు, కడప, తెనాలి, పొదిలి, రైల్వే కోడూరు, మచిలీపట్నం, కళ్యాణదుర్గం. సో ఈ ట్రెజరీ పరిధిలో గల బిల్లులకు సంబంధించి మ్యాక్సిమం జీతాలు, పెన్షన్లు పడేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. అనూహ్యంగా బిల్లుల కదలికలు అయితే వేగవంతమైంది. So for more update subscribe to our channel. Thank you.